ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం తులారాశి వారికి మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నిజంగానండి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
మీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఈ వీడియో మీ కంటపడిందని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. మరి ఇంతకీ సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం తులారాశిలో జన్మించిన జాతకులకు మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు మీరు ఆశ్చర్యపోయే సంఘటనలు ఏ విధంగా మీరు చూడబోతున్నారు, మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవది, చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే ప్రధాన గ్రహాలు అయినటువంటి శనీశ్వరుడు, గురువు, అలాగే రాహువు, ఇకపోతే కేతు గ్రహాల ఈ యొక్క గ్రహాలు ఏవైతే నాలుగు గ్రహాలు, వీటి యొక్క స్థితిగతులను బట్టి, ఇతర గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి రాసుల యొక్క ఈ యొక్క ఫలితాలను మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యక్తిగత జాతక చక్రాలను బేస్ చేసుకుని ఫలితాలను నిర్ధారించుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వ్యక్తిగత జాతక చక్రాల్లో గ్రహాల యొక్క స్థితిగతులను ఒక ప్రధాన పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా గ్రహ సంచారానికి కూడా అత్యంత ఇంపార్టెన్స్ అనేది ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇక ఈ తులారాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం అనేది ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఆదాయం ఆశించిన దానికంటే ఎక్కువగా పెరిగే సూచనలు కనబడుతున్నాయి.
రాదనుకున్న డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువపాటి ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలు గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు మీ జాతకంలో కనపడుతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీకు పెళ్లి కాని వ్యక్తులకు మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇక పెళ్ళైన వారికి సంతాన యోగానికి ఛాన్స్ ఉంటుంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి, అంటే పెళ్ళయి సంతానం ఉన్నటువంటి వ్యక్తులకైతే విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేర్చబోతుంది. ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు బాధలు పడిండొచ్చండి. కానీ ఈ సమయంలో మీకు పట్టబోతున్న అదృష్టం వల్ల మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. అవునండి, ఎంతో మందికి మీరు సహాయం చేయబోతున్నారు. బంధుమిత్రులకు సహాయం కూడా చేస్తారు. అధికారులు మీ సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు మీ యొక్క సత్ఫలితాలను ఏ విధంగా మీకు వచ్చే విధంగా చేయటం జరుగుతుంది అంటే, ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం చేకూర్చే విధంగా ఈ యొక్క ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇచ్చే విధంగా తులరాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల అంతా కూడా మీకు ఆర్థికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఈ సమయంలో తులరాశి వారు మీ జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి విజయాలు సాధిస్తారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. మీరు ఏ విధంగా అయితే ఇప్పటివరకు కష్టపడ్డారో, ఏ విధంగా అయితే ఈ యొక్క రంగాల్లో మీరు ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారో, వాటిపైన నమ్ అంటే ఈ యొక్క రంగాలపైన మీకు ఎంతో నమ్మకంతో వాటి మీద బేస్ అయ్యి ఆధారపడి ఉన్నారు. ఈ సమయంలో వాటిని మీరు నమ్ముకోవటం వల్ల మీరు ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నారు. అవునండి, ఈ రాశివారు డబ్బులను పొదుపు చేయటం వల్ల కూడా మీ యొక్క డబ్బు రెట్టింపయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు అన్నది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఇక తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లభిస్తుంది. అదేవిధంగా తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి మీరు ఎంతగానో ట్రై చేస్తారు, ఎంతో కృషి చేస్తారు. ఇక తులరాశి వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రులు కనకలని నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాలలో పై స్థాయికి చేరుకునేందుకు వందకి వంద శాతం అవకాశాలుంటాయి. ఇక ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు పెరుగుతాయి. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజు లేకుండా నిరంతరం శ్రమిస్తారు.
ఇక thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ఇక thularasi వారికి ఈ యొక్క రాశికి చెందిన వారిలో ఎక్కువ మంది కూడా ప్రేమ వివాహం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అవునండి, ఎందుకంటే మీ రాశికి అధిపతి శుక్రుడు కదా. శుక్రుడుకు ఈ యొక్క శుక్రుడు ప్రేమకు చిహ్నంగా చెప్తూ ఉంటారు. అందువల్ల ఒకరినొకరు కూడా మీరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారండి. ఇక సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కూడా వాటిని ఇద్దరు కూర్చుని పరిష్కరించుకుంటారు. మూడో వ్యక్తి మధ్యలోకి ఎంటర్ కాకుండా చాలా అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడుపుతారు thularasi వారి ప్రేమికులు. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులు గురిచేస్తాయి. ఇక మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన కొన్నిసార్లు అన్యాయపు తీర్పులు అమలు అమలవటం వల్ల మీరు ఇబ్బంది పడతారండి. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇక thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త చేస్తూ ఉంటారు. రేపటి రోజు గురించి ఆలోచించి చాలా అంటే చాలా భద్రంగా ఉంచుతారు. వచ్చేటటువంటి డబ్బుని కూడా ప్రతి రూపాయిని కూడా ఏ విధంగా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ఏ విధంగా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బుని ఏ విధంగా పొందాలి, ఈ విధంగా ఆలోచి ఆలోచిస్తూ తగినటువంటి పర్టిక్యులర్ విషయాల్లో మాత్రం ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది దాని మీద అవగాహన ఎక్కువగా ఉంటుంది thularasi వారికి. ఇక సెప్టెంబర్ ఎనిమిది తేదీ అంటే సోమవారం నాడు thularasi వారికి మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మరింతకీ thularasi వారికి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏం జరగబోతుంది అంటే, మీకు సెప్టెంబర్ ఎనిమిది తేదీ సోమవారం thularasi వారికి మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే, మీకు వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో thularasi వారు మీకు ఈ సమయంలో ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంటుంది. అవునండి, ఇది కూడా సెప్టెంబర్ ఏడు ఎనిమిదో తేదీన సోమవారం నాడు thularasi వారు మీరు బాగా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఇదంతా కూడా అంటే వ్యాపారంలో ఏవైతే లాభాలు వస్తున్నాయో అందుకు సంబంధించి మీకు కుటుంబ సభ్యులు మీకు ఈ యొక్క విషయాన్ని మీకు సర్ప్రైజ్ రూపంలో చెప్పడం జరుగుతుంది. అవునండి, ఈ విషయం మీకు తెలియదు అనమాట. కానీ thularasi వారు మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీకు వచ్చేటువంటి లాభాలు, వ్యాపారంలో వచ్చే లాభాల గురించి మీ యొక్క కుటుంబ సభ్యులు తెలుసుకుని ఈ యొక్క విషయాన్ని మీకు ఒక సర్ప్రైజ్ రూపంలో చెప్తారు. అవునండి, మీ ఇంట్లో ఈ యొక్క విషయానికి సంబంధించి ఒక ప్లానింగ్ జరుగుతుంది సెప్టెంబర్ ఎనిమిది తేదీన. అవునండి thularasi వారు, ఈ యొక్క సెప్టెంబర్ ఎనిమిది తేదీన సోమవారం నాడు మీ ఇంట్లో జరిగేది ఇదేనండి. వ్యాపారానికి సంబంధించి మీకు లాభాలు అధికంగా వస్తాయి సెప్టెంబర్ ఎనిమిది ఎనిమిదో తేదీన. అయితే ఈ యొక్క విషయాన్ని మీకు కుటుంబ సభ్యులు మీకు నేరుగా చెప్పకుండా ఒక సర్ప్రైజ్ రూపంలో చెప్పడం జరుగుతుంది. అది మీకు నిజ నిజంగా అసలు ఆశ్చర్యానికి గురి చేయడం మాత్రమే కాదండి, ఎంతో హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనమాట. సో చూసే కదా thularasi వారు సెప్టెంబర్ ఎనిమిదిన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.